అనగనగా ఒక మారుమూల గ్రామంలో రమేష్ అనే ఒక పేద రైతు ఉండేవాడు. ఒకరోజు అతని పొలంలోకి ఒక పాము వ్యాపించింది.
నువ్వేంటి నా పొలంలో ఉన్నావు? నువ్వు నన్నేం చేయొద్దు. దయచేసి నా పొలం వదిలిపెట్టి నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపో. దయచేసి నా పొలంలో ఉండకు.
లేదు, నేను నీ పొలం వదిలి వెళ్ళను. నీ పొలం నాకు చాలా బాగా నచ్చింది. అవసరమైతే నువ్వే నీ పొలం వదిలిపెట్టుకొని పో.
అలా ఆ పాము ఆ పొలం చుట్టూనే తిరుగుతూ ఆ పొలంలోనే ఉండేది. అలా ఒకరోజు రమేష్ ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్ళి ఆ పాముని ఎలాగైనా తీసేయాలని ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు.
అయ్యా, నేను విన్నాను ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా పాము ఉంటే మీరు దాన్ని తీసేస్తారని. దయచేసి నా పొలంలో ఒక పాము ఉంది, ఎలాగైనా దాన్ని తీసేయండి.
అలా ఆ మంత్రగాడు రమేష్ పొలం దగ్గరికి వెళ్ళి ఆ పాముని తీసేద్దామని వెళ్తాడు.
మర్యాదగా నువ్వు ఈ పొలం వదిలి వెళ్ళిపో, లేకపోతే నేను నిన్ను చంపేస్తాను. ఇక్కడే కొట్టి చంపేస్తాను. మంచి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా గురించి నీకు పూర్తిగా తెలియదు. నీకు ఇక్కడనే కొట్టి చంపేస్తా. నువ్వు మర్యాదగా వెళ్ళిపో.
అలా మంత్రగాడు చెప్పిన మాటలు విని ఆ పాము భయపడి ఆ పొలంలో నుంచి వెళ్తుంది. ఆ పాము ఆ పొలంలో నుంచి వేరే ఊరికి వెళ్ళిపోతుంది. ఎప్పటిలాగా రమేష్ అతని పొలం పనులు చూసుకునేవాడు.